చీకటి ఇలాగా మనుషుల్ని ఆవరిస్తుంటే, అబద్ధాలు మనిషిని ఆవరిస్తుంటే, మోసాలు మనిషిని ఆవరిస్తుంటే, అన్యాయాలు మనిషిని ఆవరిస్తూ ఉంటే, అసలు ఈ భూ ప్రపంచాన్ని చీకటి అనబడినటువంటి అనేకమైన పాపాలు ఆవరిస్తూ ఉంటుంటే, పైన కూర్చున్న దేవుడు, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడై ఉన్నటువంటి దేవుడు ఏం చేస్తున్నాడు? ఆయన ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే, ఇన్ని అక్రమాలు జరుగుతుంటే, ఇన్ని నరహత్యలు జరుగుతుంటే, ఇంత దారుణమైనటువంటి కార్యక్రమాలు ఈ భూ ప్రపంచమే జరుగుతుంటే, దేవుడు అనబడేవాడు ఉంటే ఆ పైన కూర్చున్నటువంటి దేవుడు ఏం చేస్తున్నాడు అనే ప్రశ్న కొంతమంది జీవితాల్లో కలుగుతూ ఉంటుంది. మనకి కూడా అప్పుడప్పుడు కలుగుతూ ఉంటుంది ఖచ్చితంగా. ఆ దేవుడు ఏం చేస్తున్నాడో అద్భుతమైనటువంటి మాట మనం చదువుకుందాం. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. వాడినేమో కిందకి తోసేస్తే వాడేమో ఈ మొత్తం భూమిని అంతటినీ నిరాకారంగా, శూన్యంగా, వ్యర్థంగా మార్చేశాడు. అంత మాత్రమే కాకుండా కొంచెం వెలుగ్గా ఉంది భూమి అంతా, వాడు మొత్తం చీకటితో ఆక్రమించేశాడు. మరి దేవుడు ఏం చేస్తున్నాడు? వాడి పని వాడు చేస్తే దేవుడి పని దేవుడు చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. మీరు గమనించాలి, వాడి పని వాడు చేస్తూ ఉంటాడు సాతానుగాడు ఎప్పుడు కూడా. కానీ దేవుడు చేయాల్సిన పని దేవుడు ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. ప్రియులరా, దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మనలాగా రెస్ట్ తీసుకునే దేవుడు కాదు. బైబిల్లో రాయబడింది, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మనలాగా విశ్రాంతి తీసుకునే దేవుడు కాదు. లేదా మనలాగా రేపు పొద్దున్న ఎప్పుడు ఆలోచించుదాం, రేపు చేద్దాంలే, ఈరోజు పని రేపు చేద్దాం, ఈరోజు పని వారం రోజుల తర్వాత చేద్దాం అని బద్దగించేటువంటి వ్యక్తి కాదు. సాతాను పని సాతాను చేస్తున్నప్పుడు దేవుని పని దేవుడు ఎప్పుడు చేస్తూనే ఉంటాడు. దేవుడు మనిషిని సృష్టించాడు. ఆ మనిషిని చీకటి ఆవరిస్తుంటే దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుని ఆత్మ ఆ రోజున జలముల పైన అల్లాడుతూ ఉందంట. దేవునికి స్తోత్రం. ఇది అద్భుతమైన మాట ప్రియులరా. ఎందుకో చెప్పనా? ఏ జలాలైతే చీకటితో నింపబడ్డాయో ఆ జలాల్ని దేవుని ఆత్మ వచ్చి అల్లాడుతూ ఉన్నాడంట. అల్లాడుతూ ఉన్నాడు, అల్లాడుతూ ఉన్నాడు. ఎందుకు? ఆ జలాల్లో సగం తీసేసి పైకి పంపించడానికి, ఆరిన నేల కలుగు చేయాలని, ఆరిన నేల మీద వృక్షములు, చెట్లు, గడ్డిని పుట్టించాలని.
ఈ ఆరిన నేలకి పైన ఉన్నటువంటి ఆకాశం మీద మనందరికీ వెలుగునివ్వడానికి, సూర్య చంద్ర నక్షత్రాల్ని కలిగించడానికి దేవుని ఆత్మ ఎందుకు అల్లాడుతున్నాడంటే, ఆకాశ విశాలములో ఎగిరే పక్షులను చేయాలని, ఈ జలముల్లో సంచరించేటువంటి జీవులను చేయాలని ఆయన అల్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మానవునికి తోడుగా ఈ భూ ప్రపంచం మీద పశువులు, జంతువులు, నేల మీద ప్రాకేటువంటి పురుగులు, ఇవన్నీ చేసి చివరికి నరుణ్ణి చెయ్యాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. అందుకు దేవుని ఆత్మ జలముల పైన ఏం చేస్తుంది తెలుసండి? అల్లాడుతోంది. దాన్ని మనం ఆధారం చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతున్నాం. ఏమనంటే, ఇంతగా మనిషిని పాపం ఆవరిస్తుంటే, ఇంతగా మనుషులు పాడైపోతుంటే దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, దేవుని ఆత్మ ఆ రోజున చీకటిగా ఉన్న జలముల పైన అల్లాడినట్లుగా ఈరోజు ఎక్కడైతే పాపముందో, ఎవరైతే పాపాలు చేస్తున్నారో, ఎవరైతే అతిక్రమాలు చేస్తున్నారో వారి మీద దేవుని ఆత్మ అల్లాడుతూ ఉందంట. దేవునికి స్తోత్రం. అర్థం కావడానికి చెప్తున్నాను. అల్లాడుట, అల్లాడుట అనే మాటకి అర్థం కావడానికి మీకు సంగతి చెప్తున్నాను. హనుమకొండ, వరంగల్ జిల్లా హనుమకొండలో ఒక అమ్మాయి డిగ్రీ చదువుకుంటుంది. ఆ అమ్మాయి డిగ్రీ చదువుకుంటున్నటువంటి ఆ అమ్మాయిని మొత్తానికి ఎవడో కానీ నువ్వు నన్ను ప్రేమించాలి అని చెప్పి అడిగాడు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి నేను నిన్ను ప్రేమించలేనని చెప్పి మరి మొత్తానికి ఏం చేసింది తెలియదు కానీ తన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఈ రోజుల్లో యవనస్తులు చాలా భయంకరంగా ఉన్నారు. కొన్ని చోట్ల అమ్మాయిలు భయంకరంగా ఉంటే, కొన్ని చోట్ల అబ్బాయిలు భయంకరంగా ఉన్నారు. వాడు ఒక నెల రోజుల పాటు వెనకాతలు తిరిగి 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 చివరికి ఆ అమ్మాయి ఒకరోజు బస్ స్టాప్లో నిలబడి ఉంటే, అందువల్లనే ఎవరైనా వాళ్ళ అమ్మాయిలు కనుక చదివిస్తూ ఉంటే గ్యారంటీగా వాళ్ళు దిగబెట్టేలా ఉండాలి, వాళ్ళు దగ్గరుండి తీసుకెళ్లేలా ఉండాలి. ఎందుకంటే అమ్మాయి బంగారం కాబట్టి. దేవునికి స్తోత్రం. బంగారం ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా మనం వదిలేం కదండి. అమ్మాయిలు కనుక చదివిస్తున్నామంటే, వాళ్ళు ఎదుగుతున్నారంటే మ్యాక్సిమం తండ్రి కానీ తల్లి కానీ కావలసినటువంటి సంరక్షకులు కానీ, లేదా లేదా మనకి బాగా తెలిసిన వారు కానీ వారు హ్యాండ్ ఓవర్లో ఉండేలా చూసుకోవాలన్నమాట తప్పకుండా. అమ్మాయి బస్ స్టాప్లో ఉంది, మనోడు పెట్రోల్ తీసుకెళ్ళిపోయి మొత్తం మీద అమ్మాయి మీద పెట్రోల్ అంటించేశాడు ఆ అమ్మాయిని. ఎనభై ఐదు శాతం కాలిపోయిందండి. ఆరు రోజులు పోరాడిందండి ఆ అమ్మాయి. ఈ కళ్ళు మాడిపోయాయంట.
ఈ చెవులు, ఒంటిలో ఉన్నటువంటి అవయవాలు మ్యాక్సిమం మాడిపోయి మాడు కంపు వచ్చేస్తున్నాయంట. అయినా సరే ఆ అమ్మాయి బ్రతకాలని ఆ రోజుల పాటు ఆ అమ్మాయి పోరాటం చేసింది. ఎట్టకాలకి ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఆ మాడిపోయినటువంటి శవం ఆ పేటలోకి తీసుకుని రాగానే, వారున్న ఇంటి దగ్గర తీసుకుని రాగానే ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ లేదా ఆ చుట్టుపక్కల వారు కానీ, ఈ అమ్మాయి వారందరితో చాలా ప్రేమగా ఉండేది కాబట్టి ప్రేమగా ఉన్నటువంటి ఆ అమ్మాయి ఇప్పుడు అలా మాడిపోయి, కళ్ళు మాడిపోయి, చెవులు మాడిపోయి, చేతులు మాడిపోయి, అసలు ఆ ఒళ్ళంతా దుర్వాసన కొడుతున్నటువంటి అందంగా ఉన్న అమ్మాయి, అందవిహీనమైపోయినటువంటి ఆ అమ్మాయిని చూసినప్పుడు తల్లి తండ్రితో సహా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా లబోదిబోమని ఏడుస్తూ ఉన్నారు. ప్రియులారా, అల్లాడుట అంటే అదే అర్థం. అల్లాడుట అంటే వాళ్ళ అమ్మగారు చెప్తున్నారు, ఏమన్నా చెప్పనండి, ఇంకొక ఏడెనిమిది నెలలు ఉందండి, మా అమ్మాయికి మ్యారేజ్ చేద్దాం అనుకున్నాం మేము, ఈలోపు ఇలా జరిగింది అని వాళ్ళ చివరి కోరికగా ఎలాగైనా అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పి ఒక అరటి చెట్టుకి, చచ్చిపోయిన అమ్మాయికి అరటి చెట్టుకి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఎంత అల్లాడిపోయారో ఆ తల్లిదండ్రులు. అది మనకు అర్థం కావాలంటే మన బిడ్డ అనుకుంటే అప్పుడు ఎంత బాధ కలుగుతుంది. అసలు వాళ్ళ తల్లిదండ్రులే కదండి, ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా అల్లాడిపోయారంట. ప్రియులారా, ఇలా జరిగింది ఏంటి అసలు ఈ అమ్మాయికి, ఇంత మంచి అమ్మాయి కదా అని చెప్పి ఆ అమ్మాయి గురించి అందరూ కూడా బాధపడ్డారు. మీకు అర్థమైందా? అల్లాడుట అంటే కళ్ళ ముందు, కళ్ళ ముందు మనం ఏం చేయలే ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఆ కళ్ళ ముందు చూస్తున్నప్పుడు ఏడ్చే పరిస్థితి, గట్టిగా కేక పెట్టి ఆవేదన చెందాలనుకున్నటువంటి అనుభవాన్ని అల్లాడుట అంటారు. దేవుడు పైనుంచి ఏం చేస్తున్నాడు రా బాబు అంటే, ఆయన దిగి వచ్చి మనుషుల దగ్గరకు వచ్చి ఆయన ఏడుస్తున్నాడు, మనుషుల దగ్గరకు వచ్చి ఆయన అల్లాడిపోతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అల్లాడిపోతున్నాడు. ఏ దేవుడు ఇలా అంటే ఇలా మార్చేయలేడా? నిన్ను నన్ను దేవుడు అలా చేయలేదు, ఇలా మార్చేసేలా చేయలేదు దేవుడు. నీకు నాకు స్వాతంత్ర్యం ఇచ్చాడు, ఫ్రీడమ్ ఇచ్చాడు. ఒక మనిషి ఏదనుకుంటే చేయొచ్చు, మంచి అనుకుంటే మంచి చేయొచ్చు, చెడు అనుకుంటే చెడు చేయొచ్చు. కాబట్టి దేవుడు మధ్యలోకి వచ్చి తన చేయి పెట్టి అందరినీ ఇలాగ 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 అనేసి మొత్తానికి మార్చేయలేడు ఆయన. కానీ దగ్గర దాకా వచ్చి ప్రేరేపిస్తూ ఉంటాడు ఆయన.
నువ్వు పాడైపోతున్నావు, నువ్వు నాశనమైపోతున్నావు, జాగ్రత్త. ఆ సమయంలోనే అనేకులు ఆ మనిషి దగ్గరికి వచ్చి ఆ మనిషితో మాట్లాడుతూ ఉంటారు. దానికి అర్థం ఏంటో చెప్పనండి, మనుషులు కాదండి, దేవుడే వారిలో ఉండి మన ఇంటికొచ్చో మన దగ్గరకు వచ్చో మనతో మాట్లాడుతూ ఉంటారు. గమనించాలి, దేవుని ఆత్మ జలముల పైన ఏ విధంగా అల్లాడిందో ఈ రోజున పాడైపోతున్న ఏ వ్యక్తినైనా సరే చూసి దేవుడు అలా జరగని అనే దేవుడు కాదు. ఆయన చూసి అల్లాడుతూ ఉన్నాడు. ఆయన ప్రేమతో, అయ్యో నా కుమారుడు పాడైపోతున్నాడు, నా మాట వింటే బాగున్ను, మంచి మార్గంలోకి వస్తే బాగున్ను అని ఆయన అల్లాడుతూ కొంతమందిని మన దగ్గరికి పంపించి మనకి బుద్ధి చెప్పడానికి ఆ ప్రేమ ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంది నా ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి దేవుడు ఏం చేయలేడా? ఆఖరిలో ఉంది అందరికీ, మొత్తం అందరికీ ఎప్పుడు ఉంటుందంటే ఆఖరిలో ఉంది. అప్పటిదాకా దేవుడు అల్లాడుతూనే ఉంటాడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం.